తాజ్ భయ్య, మీరు ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఇంకా గీజర్ కూడా రిపేర్ చేస్తారు కదా, దాని గురించి కూడా జాగ్రత్తలు చెప్పండి.
మేడం, ఇప్పుడు గీజర్ గురించి జాగ్రత్తలు అంటే మీరు ఎప్పటికైనా కానీ స్విచ్ ఆన్ చేసుకొని వేడిగా అవుతుంది నీళ్ళు.
హ్మ్.
వేడిగా అయినా ఒక 10-15 నిమిషాల తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ ఫిలిమెంట్ ఏందనేది వాటర్ లోపల ఉంటుంది, మనకు తెలియదు అది మంచిగా ఉన్నదా ఖరాబ్ అయిందా.
హ్మ్. హ్మ్.
దానివల్ల అది లోపల ఖరాబ్ అయిందంటే వాటర్లో షార్ట్ వస్తుంది.
హ్మ్.
దానివల్ల మీరు ఎప్పుడైనా గీజర్ వాడేటప్పుడు మీరు ఆ స్విచ్ ఆఫ్ చేసుకుని గీజర్ వాడండి, దానికి ముందు వాడకండి. జాగ్రత్త తీసుకుని, ఎందుకంటే ఇట్లా కేసులు అయిపోయినాయి హైదరాబాద్లో కూడా కేసులు రెండు మూడు కేసులు అయినా చనిపోయినారు కూడా డాక్టర్స్ వాళ్ళు, భార్య కూడా డాక్టర్, భర్త కూడా డాక్టర్, ఇద్దరు.
అవును. షాక్ వస్తాయి కదా! అవును. హ్మ్.
ఒక ఏమైపోయిన తర్వాత ఆయన ఏరే ఏమో ఇంతవరకు రాలే అని చూడడానికి పోయిన ఆయన కూడా షాక్ తోటి చనిపోయినారు.
హ్మ్.
దానివల్ల వాటర్లో షార్ట్ వస్తుంది.
హ్మ్.
మీరు ఎప్పటికైనా కానీ గీజర్ని ఆఫ్ చేసుకుని స్నానాలు చేయండి.
వేడైన తర్వాత ఆఫ్ చేయాలె.
ఆఫ్ చేయాల, ఆఫ్ చేసి
మళ్ళీ అట్లనే వేడి చేసి చాలా సేపు ఉంచొద్దు అందులో.
ఉంచొద్దు, వేడి చేసి చాలాసేపు కూడా ఉంచొద్దు.
హ్మ్. అది కూడా ఖరాబ్ అయితదా అట్లా ఉంచితే?
ఫిలమెంట్ ఖరాబ్ అవుతుంది లోపల, దాంట్లో హీటర్ ఉంటుంది, అది ఖరాబ్ అవుతుంది.
గీజర్ గూడా? హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా కానీ ఆఫ్ చేసుకుంటే మీకు మంచిగా ఉంటుంది మేడం.
హ్మ్. ఓకే అండి. Thank you.